నమస్తే అండి, Manainti Thotaku స్వాగతం. నా పేరు ఝాన్సీ. ఈ రోజున మీకు పసుపు దుంపలు ఏ విధంగా నాటుకోవాలో మీకు చెప్తాను. మన పాత మట్టిని సారవంతమైన మట్టిగా ఎట్లాగా రెడీ చేసుకోవాలి, మనం ఏ పోషకాలు కలిపితే మంచి మట్టిగా రెడీ అవుతుంది, ఆ విధంగా మనం సారవంతమైన మట్టిగా ఎట్లా రెడీ చేసుకోవాలో, నేను ఏ విధంగా చేస్తున్నానో ప్రతిదీ మీకు విషయం వివరంగా మీకు చూపిస్తాను. మనకు సరైన టైం అంటే ఏప్రిల్ మే నెలలో. నేను ఏప్రిల్ నెలాఖరులో నాటానండి. మీకు అవి ఏ విధంగా నాటాను, మట్టిని ఏ విధంగా రెడీ చేసుకున్నానో ఇదంతా నేను చూపిస్తాను మీకు. పసుపు దుంపలు నాటేటప్పుడు ఎలాంటి కంటైనర్లు యూజ్ చేయాలి, కంటైనర్లు యూజ్ చేస్తే పసుపు మంచి ఈల్డింగ్ వస్తుంది, ఎటువంటి మట్టిని మనం మట్టి యూజ్ చేస్తే మనం మంచి ఈల్డింగ్ వస్తుంది, ఇలాంటి విషయాలన్నీ మీకు చూపిస్తాను. నేను లెక్కడంగ పసుపుని, నార్మల్ పసుపుని, తర్వాత కస్తూరి పసుపుని, నల్ల పసుపుని ఇట్లా 4 రకాలు నాటుకున్నానండి. అవి ఏ విధంగా ఏ ఏ టబ్బుల్లో నాటుకున్నాను, ఏ ఏ థర్మోకోల్ డబ్బాలు ఇలా నాటుకున్నాను నేను. తర్వాత పెరుగు బకెట్లో ఇట్లాగా నేను నాకు పెరుగు బకెట్లో పసుపు, నార్మల్ పసుపు నాటుకున్నానండి. లాస్ట్ ఇయర్ నాకు చాలా ఎక్కువగా వచ్చింది, 22 కేజీల పసుపు వచ్చిందండి. నేను అంతా ఎండబెట్టి ఆరబెట్టి అన్నీ చేసి మీకు వీడియో కూడా మీకు పంపించాను. మీకు వీడియో కూడా చూసే ఉంటారు. ఆ వీడియోలో నాకు 22 కేజీలు పసుపు వచ్చింది. దాన్ని నేను పసుపుగా మారిస్తే నాకు 5.5 కేజీలు పసుపు వచ్చిందండి. చాలా మంచిగా వచ్చింది. సెకండ్ టైం పండించాను కాబట్టి మా అమ్మగారి పేరున పసుపు అందరికీ పంచాలనే ఉద్దేశంతో చాలా వరకు పంచిపెట్టాను. మిగతాది మేము ఇంట్లో వాడుకోవడం జరుగుతుంది. ఈసారి నాకు అదే ఉత్సాహంతో ఇంకా ఎక్కువ పసుపును పండించాలి, చాలామందికి పసుపు పండించలేని వాళ్ళకి కూడా చూపించాలనే ఉద్దేశంతో నేను ఈసారి ఎక్కువగా పండిస్తున్నాను. చాలా డబ్బాల్లో, చాలా థర్మకోల్ డబ్బాల్లో వేశాను, తర్వాత పెరుగు బకెట్లో వేశాను. ఇట్లా ఎక్కువ ఈల్డింగ్ రావాలనే ఉద్దేశంతో నేను ఎక్కువగా పసుపు దుంపలు నాటుకున్నాను. ఏ విధంగా నాటుకున్నాను, మట్టిని ఏ విధంగా రెడీ చేసుకున్నాను, ఇవన్నీ కూడా మీకు వివరంగా చూపిస్తాను. జనవరిలో నేను పసుపు హార్వెస్ట్ చేసిన తర్వాత ఈ మట్టి అంతా అండి నేను చక్కగా ఇలాగ ఎండబెట్టేసుకున్నాను. ఒక 10 డేస్ ఎండిపోయిందండి, ఇదంతాను శుభ్రంగా ఎండిపోయింది. ఏమైనా ఫంగస్ బ్యాక్టీరియాస్ ఏమైనా ఉంటే అన్నీ కాస్త ఎండకి కొద్ది మంచిగా మట్టి రెడీ అవుతుందని చక్కగా ఇలాగ ఎండిపోయింది మొత్తం అంతా. ఇలాగ ఎండిపోయినప్పుడు మనం ఏం చేయాలంటే మళ్ళీ మళ్ళీ సంవత్సరం పసుపు మొక్కలు నాటుకోవడానికి ఈ పాత మట్టిని మనం ఉపయోగించుకోవాలన్నమాట. ఏ విధంగా అంటే మనం పాత మట్టిని శుభ్రంగా ఒక 10 రోజులు ఎండకి బాగా ఎండబెట్టేసి పొడి పొడిగా అయిపోద్ది కదా, అప్పుడు దాంట్లో ఏ పోషకాలు కలుపుకుంటారో అది నేను ఇప్పుడు చూపిస్తాను మీకు. ఇదిగోండి, మట్టి శుభ్రంగా ఎండిపోయింది. నేను ఇలా గుట్టలా పోసేసుకున్నాను. మరి ఆ నేల మీద ఉంటే మళ్ళీ బకెట్లు ఖాళీ అయిన మట్టిని కూడా మళ్ళీ ఎండబెట్టాలి కాబట్టి ఇదంతా ఒక పక్కకు పోసుకున్నాను. ఈ పాత మట్టిని కొత్త మట్టిగా చేసుకోవాలి. ఈ చేసే మెథడ్లో మనం పాత మట్టిలో ఏం కలుపుకోవాలంటే దీంట్లో ఎరువు కలుపుకోవాలండి. ఏదన్నా మనం కిచెన్ కంపోస్ట్ కానీ, తర్వాత మేకల ఎరువు కానీ, ఆవు ఎరువు కానీ పశువుల ఎరువు అసలు వేయొద్దు. ఎందుకంటే పశువుల ఎరువులో గ్రబ్స్ వస్తున్నాయండి. నేను నా మిద్దె తోటలో నేను గమనించాను. నేను ఎవరో తెలిసిన వాళ్ళు ఇచ్చారు కదా అని ఒక 5 బస్తాలు తెచ్చాను. దాంట్లో గ్రబ్స్ మొదలైనవి. ఇంకా అందుకే అది అవాయిడ్ చేస్తున్నాను. పశువుల ఎరువు అసలు ఉపయోగించకుండా నేను ఆవుల ఎరువు దొరికితే పర్వాలేదు, లేదంటే మేకల ఎరువు అండి. ఇదిగోండి, నేను మేకల ఎరువు నేను ఒక ట్రాక్టర్ వేయించుకున్నానండి. కొత్తగా వేయించుకున్నాను. ఇక మూల కొద్దిగా వేసుకున్నాను. ఇదంతా మేకల ఎరువే, ఈ మట్టిలో కలుపుదామని వేసుకున్నాను. తర్వాత ఇట్లా బస్తాల్లో నేను ఇలా నింపేసుకున్నాను మేకల ఎరువుని. మరి ట్రాక్టర్ కదండి ఇదంతా, మరి ఎక్కడ వేసుకుంటామని చెప్పి ఇలా స్టోర్ చేయడానికి నేను ఇట్లాగా మేకల ఎరువుని ఇలా బస్తాల్లో నింపేసుకున్నాను. ఈ బస్తాలు నింపేసుకుని దీని మీద ఒక షీట్ కప్పేస్తాను. వర్షాకాలంలో తడవకుండా పాడవకుండా ఉంటుంది. పసుపు దుంపలు నాటడానికి మనం మట్టి ఏ విధంగా సిద్ధం చేసుకోవాలనేది చాలామంది అడుగుతున్నారు. కొత్తగా పోసిన ఈ మట్టిని నేను కిందకి ఇలా లాగేస్తున్నాను. లాగేసి ఇప్పుడు దీంట్లో అన్నీ కలుపుతాను. ఇదిగోండి, ఈ పసుపు తీసిన పాత మట్టి ఉంది కదా, ఈ మట్టిలో నేను ఇప్పుడు మేకలెరువు కదా, మేకలెరువు ఒకటి వేయించుకున్నాను అన్నాను కదా, ఈ మేకలెరువు కొద్దిగా కలుపుతానండి. అంటే ఒక్కసారి అంతా కలపలేను కాబట్టి కొద్ది కొద్ది పార్ట్స్లా చేసి నేను కలుపుకుంటాను. ఈ మట్టిలో మేకలెరువు వేస్తున్నాను. తర్వాత ఇది వేపపిండి అండి. ఈ వేపపిండి చాలా పవర్ఫుల్, ఎందుకంటే దీంట్లో వేప 70% ఉంటుంది. తర్వాత మామిడికాయ అండి, మనం మ్యాంగోస్ ఉంటాయి కదా, మామిడికాయ జీడి, ఆ జీడి నుంచి తీసింది, ఆయిల్ తీసేసినాక వచ్చినది. ఇంకొకటి ఆముదం గింజలు అండి, ఆముదం గింజలు కలిపిన ఈ పొడి అనమాట. ఇది కూడా నేను ఎక్కువ 40 కేజీలు బస్తా వేయించుకున్నాను. నాకు మొక్కలకి పనికొస్తుంది, సంవత్సరం అంతా నాకు కావాలి కాబట్టి వేయించుకున్నా. ఇది కూడా చాలా బాగుంది. మేకల ఎరువుతో పాటు వేపపిండి కలుపుతున్నా. తర్వాత మనకు తెలుసు కదా ఏంటనుకుంటున్నా, సీవీడ్. ఈ సీవీడ్ కూడా నేను వేసి ఉంచుతా. ఇది నెమ్మదిగా మనకి మట్టిలో కరుగుతుంది, ఇది వెంటనే కరిగి ఇది అవ్వదు కాబట్టి ఇది వేసి ఉంచుతాను. తర్వాత ట్రైకోడర్మా, ట్రైకోడర్మా, సూడోమోనాస్, ఈ రెండు చూసారా, 1 2 3 4 5, ఈ 5 రకాలు నేను ఈ పాత మట్టిలో కలిపి నేను ఈ పసుపుకి మట్టిని ఈ సారవంతమైన మట్టిగా నేను ఈ విధంగా రెడీ చేసుకుంటున్నా. ఇవన్నీ కలిపి మీకు చూపిస్తాను ఇప్పుడు. ఇదిగోండి, ఈ టబ్లోకి నేను ఈ సీవీడ్ గ్రాన్యూల్స్ అడుగున వేసాను. తర్వాత వేపిండి ఈ టబ్లో సగం వరకు వేపిండి వేసేసాను. తర్వాత ఇది ట్రైకోడర్మా, సూడోమోనాస్, ఇవన్నీ నేను మిక్స్ చేసుకుని ఆ మట్టిలో నేను అంతా ఒకసారి కలపను కదా, కొద్ది కొద్ది కలుపుకుంటాను కదా, వాటిలో నేను ఇదంతా నేను కలిపి కొద్ది కొద్దిగా వేస్తాను. ఒక సగం మట్టిలో సగం కలిపేస్తాను, మిగతా సగం మిగతా మట్టిలో కలిపేస్తాను అన్నమాట. ఆ విధంగా కలుపుకుంటూ నేను అన్నిటికీ పట్టాలి కదా మట్టి అన్నిటికీ, అందువల్ల అలా చేస్తాను.
అయితే ఈ కలపడానికి కారణం, మనం ఇప్పుడు మట్టిలో పాత మట్టి కదండి, ఈ పాత మట్టిలో ఏదైనా ఫంగస్ అని ఏమైనా ఉంటే ఈ వేపపిండి బాగా పనిచేస్తుంది. నెక్స్ట్ ట్రైకోడర్మా సూడోమోనస్ కూడా మనకి ఈ ఫంగస్ అయ్యే లేకుండా, తర్వాత ఏమైనా బ్యాక్టీరియా చేరకుండా, పసుపు కదండి చాలా జాగ్రత్తగా మట్టిని కలుపుకోవాలి. ఇలా కలుపుకోవడం వల్ల మనం మధ్యలో ఇంకా ఏమి మనకి రాకుండా ఉంటాయి. నేను ఎప్పుడు ప్రతి సంవత్సరం నేను ఇదే విధంగా కలిపిస్తాను. నేను మధ్యలో ఇంకా ఏమి వేయను కూడా, ఏదో కిచెన్ వేస్ట్ వాటర్ వేస్తాను కదా, తెలుసు కదా మీకు, ఆ విధంగా వేసి చేస్తాను. ఇలా కలిపేసిన ఈ పొడిని నేను ఇప్పుడు ఈ మట్టిలో కలిపేస్తాను. ఇదిగోండి, ఈ మట్టిలోకి ఇప్పుడు ఎరువు ఇట్లాగ ఇలా జల్లేసుకుంటాను అంతే. ఒక సగం ఇక్కడ బస్తా వేసాను కదా, ఈ బస్తాలో సగం అనమాట. ఈ సగం ఇలా జల్లేసుకుని నేను తర్వాత పొడి నేను దీని మీద వేస్తాను అనమాట. వేసేసాను. ఇప్పుడు ఈ పొడిని నేను దాంట్లో కలుపుతాను. ఈ పొడి కూడా సగం కలుపుతాను నేను. ఇది కూడా ఇలా జల్లుకున్నట్టు వేస్తే అంతా కలుస్తుంది అన్నమాట. మెయిన్ ఇవేనండి మనకి పసుపుకి మట్టి. ఏ మట్టి కన్నా మనం మా మట్టిని ముందు సారవంతమైన మట్టిగా చేసుకొని దాంట్లో అన్ని పోషకాలు ఉండే విధంగా చేసుకుంటే మనకి మొక్క మంచిగా పెరుగుతుంది, ఈల్డింగ్ మంచిగా వస్తుంది అన్నమాట. పసుపు తీసేసిన హార్వెస్ట్ చేసిన తర్వాత వచ్చిన మట్టిని నేను ఈ విధంగా అన్నీ కలుపుకొని, ఎరువులు తర్వాత పౌడర్స్ అన్నీ కలుపుకొని నేను ఇలాగ బకెట్లో సిద్ధం చేసి ఉంచుకున్నానండి. ఇట్లాగా మే నెలలో నేను పసుపు దుంపలు నాటుకోవాలని చెప్పి ఇలా బకెట్లన్నీ సిద్ధం చేసుకున్నాను. దాదాపు నేను 45 బకెట్లు రెడీ చేసుకున్నానండి. ఇట్లా బకెట్లో దుంప ఒక్కొక్క దుంప పెడదామని, నాకు బకెట్లో చాలా మంచి ఈల్డింగ్ వస్తుంది. అందువల్ల నేను ఈసారి బకెట్లనే నేను కంటైనర్స్గా ఉపయోగిస్తున్నా. అంతేకాకుండా ఈ థర్మోకోల్ బాక్సుల్లో కూడా నేను ఇలాగ లకడంగు పసుపు దుంపల్ని వేద్దామని ఇట్లాగా నేను రెడీ చేసుకున్నాను. ఈ గోడకి ఇటువైపు అంతా ఎండ వస్తుందండి, చక్కగా ఎండ ఉండాలి కదా ఎక్కువ, అందువల్ల నేను ఇట్లా రెడీ చేసుకున్నా. ఈ థర్మోకోల్ బాక్సులో మాత్రం నేను లకడంగు పసుపు దుంపలు వేస్తాను. అయితే ఈ గ్రో బ్యాగ్స్లో మాత్రం ఇది గ్రో బ్యాగ్స్లో ఎండ ఉంటుందని ఇటు పెట్టాను. ఇవి రెండిట్లో మాత్రం మదర్ బల్బ్స్ వేద్దామని చూస్తున్నానండి. నార్మల్ పసుపు మదర్ బల్బ్స్ ఇవి వేసి అవన్నీ దాంట్లో వేస్తాను. లకడంగేమో ఈ దీంట్లో థర్మోకోల్ బాక్సులో వేసి చేద్దామని ఇట్లాగా రెడీ చేశాను. ఇలా రెడీ చేసిన తర్వాత ఒక రోజంతా వాటరింగ్ ఫుల్గా చేశానండి. నిన్న కూడా వర్షం పడింది, పెద్ద వర్షం పడింది, అందువల్ల మట్టి అంతా చక్కగా ఇదైంది. తర్వాత ఒక వారం రోజుల తర్వాత మళ్ళీ ఇంకొకసారి పూర్తిగా తడుపుతాను. పూర్తిగా తడిపేసిన తర్వాత నేను ఈ నెలాఖరికి నాటేస్తాను. చూడండి, ఈ బకెట్లో పసుపు వేయడానికి నేను రెడీ చేసుకున్నాను కదా. ఇప్పుడు పూర్తిగా మళ్ళీ దుంప పెట్టే ముందు వాటరింగ్ చేసుకోవాలి, అందువల్ల బాగా తడుపుకున్నాను. ఇదిగోండి పసుపు దుంపలు, ఇవి గిన్నె నిండా ఉన్నాయి, ఈ బౌల్ నిండా ఉన్నాయి. ఈ బౌల్ నిండా అంటే ఒక్కొక్క దాంట్లో ఒక్కొక్క దుంప పెడతాను. ఇది కూడా ట్రైకోడర్మా విరిడిలో వాటర్లో నేను ఇలా నానబెట్టాను. ఒక 2 అవర్స్ ఉంచానండి.
ఇట్లాగా ఇవన్నీ కూడా నేను ఇప్పుడు అన్నిట్లో వేసేస్తా. అన్నీ వాటరింగ్ చేసి ఉంచుకున్నాను. ఇదిగోండి, ఒక్కొక్క బకెట్లో ఇలాగా ఒక్కొక్క బకెట్లో ఒక్కొక్క దుంప పెట్టాను. ఇట్లా ఒక్కొక్క దుంప పెట్టుకుంటూ వచ్చాను. ఇప్పుడు నేను ఇవన్నీ నాటేస్తాను. చివరి దాకా ప్రతి దాంట్లో ఒక్కొక్కటి అట్లా పెట్టుకోవచ్చా. పెద్ద దుంపలే కదా ఇవి, అందువల్ల నేను ఇట్లా ఒక్కొక్కటి పెట్టుకోవచ్చా. ఇట్లాగా 45 బకెట్లో వేసానండి. ఇదిగో ఇట్లాగా మొత్తం అన్నీ కలిపి 45 బకెట్లో వేసాను. ఇవి ఇప్పుడు నాటేస్తాను. ఇదిగోండి, నేను ఇట్లాగా మధ్యలోకి కాస్త లోతుగా తీసుకొని ఈ దుంపని, దుంప చూసారా పెద్దగా ఉంది కదా, చక్కగా ఇట్లా పెట్టేసుకుంటే మనం ఇలా మట్టి ఇలా చేసుకుంటే చక్కగా ఊరిపోద్ది, లోపలికి వెళ్ళిపోద్ది. కరెక్ట్గా సెంటర్లో పెట్టుకుంటే మనకి బకెట్కి ఈక్వల్గా పెరుగుతుంది. గుల్లగా ఉందండి మట్టి. ఇట్లాగే గుల్లగా ఇసుక అన్నీ కలుపుకున్నాం కదా, చక్కగా వేపిండి అన్నీ కలిపేసుకున్నాం, ఎరువు అన్నీ కలుపుకున్నాం కాబట్టి ఇట్లా ఒక నెలలు అయ్యింది ఉంచి. ఇప్పుడు నేను అప్పటి నుంచి అట్లా మధ్య మధ్యలో వాటరింగ్ చేసుకుంటూ ఇప్పుడు ఒక నెలలకి లేకపోతే 20 రోజుల కన్నా సరే మనం దుంప పెట్టుకోవాలి. నెల టైం లేదు మాకు అని అనుకుంటే 20 రోజుల కన్నా వాటరింగ్ చేసుకుంటూ మట్టిలో పోషకాలు చక్కగా కలిసిపోవాలి. ఈ మట్టి కొత్త మట్టిలో రెడీ అవుతేనే మనం ఈ దుంపలు పెట్టుకోవాలన్నమాట. అది నేనైతే నెలల వరకు ఉంచేసాను మట్టిని. ఉంచి వాటరింగ్ చేసుకుంటూ ఉన్నాక ఇప్పుడు దుంపలు నాటేస్తాను. ఇంకా పోయినసారి మట్టే కదా, దీంట్లో వాటర్ బల్బు ఇట్లాగా అన్ని దుంపలు నాటేస్తానండి. ఈ సంవత్సరం కాస్త ఎక్కువ పసుపు మొక్కలే పెడుతున్నాను. ఈసారి కూడా మంచిగా పోయినసారి కంటే మంచిగా ఈల్డింగ్ రావాలని దుంపలు నాటుతున్నా. ఇదిగోండి, ఇవి లకడంగ్ పసుపు దుంపలు. ఇవి వీటికి కూడా చక్కగా మొలకలు వచ్చేస్తున్నాయి. అన్నిటికీ మొలకలు బాగా వస్తున్నాయి. మదర్ బల్బ్ చూడండి ఎంత లావుగా ఉందో, దీనికి కూడా మొలకలు ఈ విధంగా వచ్చినాయి. ఇవన్నీ మొలకలు వచ్చినాయి. వీటన్నిటిని నేను ఇప్పుడు చక్కగా ఇది టైం కరెక్ట్ టైం అన్నమాట. వీటికి కూడా పసుపుకి ఏప్రిల్ మే నెలలో వేసేసుకోవాలి. ఇట్లా వేసుకుంటే మనకి అన్నీ చూసారా, ఈ చిన్న చిన్న అన్నీ మొలకలు వచ్చేస్తున్నాయి అన్నీ. కాబట్టి మనం ఈ టైంలో వేసేసుకుంటే మనకి చక్కగా వచ్చేస్తాయి మొలకలు. ఒక 20 డేస్లోనే మనకి నెల లోపలనే మనకి మొలకలు వస్తాయి. ఈ థర్మోకోల్ బాక్సుల్లో నేను ఇప్పుడు లకడం దుంపలు వేస్తాను. ఒక్కొక్క దాంట్లో 4 దుంపలు వేద్దాం అనుకుంటున్నా. 4 దుంపలు కరెక్ట్గా సరిపోతాయి. లాస్ట్ ఇయర్ కూడా నేను 4 దుంపలే వేశాను, ఇప్పుడు కూడా అదే విధంగా వేస్తాను. ఇదిగోండి, ఈ థర్మోకోల్ బాక్స్లో 4 దుంపలు పెట్టుకున్నాను. ఇట్లాగా 4 దుంపలు ప్రతి దాంట్లో ఇట్లాగా 4 దుంపలు పెట్టుకున్నా ఈ గోడంతా. తర్వాత వాటిల్లో కూడా పెట్టాను.
ఈ విధంగా నేను అన్నిట్లో కూడా ఇట్లాగా లకడంగు ఇప్పుడు నాటేస్తాను. పసుపు లకడంగు ఒకే రోజు ఇలా నాటేసేసుకుంటున్నాను. మదర్ బల్బ్స్ ప్రత్యేకంగా నేను నాటేస్తాను. ఇదిగోండి చూసారా, నాటేటప్పుడు కూడా చాలా లావుగా ఉన్నాయి ఈ దుంపలు. లకడంగు ఇట్లాగా లోతుగా తీసి ఇలా పెట్టేస్తున్నా. ఇంతే, ఇట్లా విధంగా పెట్టేసుకుంటే సరిపోతుంది. మనం పసుపు నాటుకుంటాం కదా, అట్లాగే ఇది పసుపే కదా, ఇది ఒక రకమైన పసుపు. కానీ దీంట్లో కుర్కుమిన్ శాతం చాలా ఎక్కువగా ఉంటుందండి. ఇదిగో 4 దుంపలు ఇట్లాగా ఇట్లా నాటేస్తాను. ఇవన్నీ కూడా అట్లా చేసేస్తా. ఇదిగోండి ఈ లకడంగు మదర్ బల్బ్స్ చూసారా ఇంత లాగున్నా. నాకు 8 బల్బే లాస్ట్ ఇయర్ 8 బల్బ్స్ వచ్చినాయి. అందుకే చిన్న చిన్నవి ఉంటే అవి వేసాను. 8 బల్బులే, ఒక చిన్న చిన్న ఇలాగా ఇలా 2 ఉన్నాయి. కానీ దీంట్లో 4, దీంట్లో 4 పెద్దవి. దాని సైడ్ అనుకుని ఒక 2 వచ్చినాయి. నాకు మదర్ బల్బ్స్ ఇయ్యనండి, ఈ రెండిట్లో మదర్ బల్బ్స్ వేస్తున్నాను లకడంగు. ఇదిగోండి నార్మల్ పసుపు మదర్ బల్బ్స్ ఇవన్నీ, ఇవి కూడా చాలా బలంగా ఉన్నాయి కదా. వీటన్నిటిని నేను ఇప్పుడు ఈ గ్రో బ్యాగ్లో వేస్తాను. ఈ 4x2 grow బ్యాగ్స్లో దీంట్లో ఒకటి, దీంట్లో ఒకటి ఇలా పైన వేసి ఉంచాను. ఇప్పుడు ఇవన్నీ నేను నాటేస్తా. దాదాపు 20 దుంపలు దాకా వేస్తానండి. పోయినసారి 12 దుంపలు వేస్తే ఈసారి దగ్గర దగ్గరగా వేస్తాను. చాలా ప్లేస్ ఉండిపోయింది అనమాట. అందువలన ఈసారి నేను ఒక 20 దుంపల దాకా వేస్తా. ఇదిగోండి మదర్ బల్బ్స్ ఈ విధంగా అన్నీ అరేంజ్ చేసుకున్నాను. ఇలా దగ్గర దగ్గర 20 బల్బులు పెట్టాను. ఇప్పుడు వీటిని అన్నిటినీ పాతేస్తాను. ఇలాగ నాటుకోవడం ఇలాగ. ఇవి కూడా చాలా చక్కగా మొలకొచ్చేసినాయండి అన్నిటికీ. ఇట్లాగా నాటేసుకుంటే చక్కగా మనకి ప్లేస్ సరిపోద్ది అనమాట. ఎందుకంటే ఎక్కువ పోయినసారి బాగా తక్కువ వేసాను, వేసినందుకు నాకు చాలా ప్లేస్ ఉండిపోయింది అనమాట. ఆహా, ఇంకా కాస్త దుంపలు ఎక్కువ పడతాయని ఈసారి ఎక్కువ నాటేస్తున్నా. నా మామిడాలు వేసాను కదండి ఈ టైర్లలో, ఇదొక టైర్ ఇదొక టైర్ వేసాను కదా. ఈ టైర్లలో నాకు మొలకలు వచ్చినాయి. ఎట్లా వచ్చినాయో మీకు చూపిస్తా. నేను వేసి దాదాపు 14 రోజులు అయిందండి. 14 రోజులకి మొలకలు ఎంత చక్కగా వచ్చినాయి చూసారా. అది ఎంత హైట్ వచ్చినాయో. దీనికైతే ఆకు వచ్చేస్తుంది, ఆకు దీనికి ఎంత బాగా ఆకు వచ్చేస్తుంది. ఇవన్నీ మొలకలేనండి. ఇది ఇంకా చిన్న చిన్నవి వస్తున్నాయి భూమి మీద. తర్వాత ఇవన్నీ మొలకలు అంత బాగా వచ్చేసినాయి మామిడల్లో. ఈ టైర్లో కూడా చాలా బాగా వచ్చినాయి మొలకలు. ఇవన్నీ చూడండి ఎంత హైట్ ఉందో, ఎంత హైట్ వచ్చినాయో. ఇంకో టైర్లో కూడా మూడో టైర్ అనమాట. చూసారా, ప్రతిదీ నాకు మొలక వచ్చేసింది మొత్తానికి. అంటే లైట్గా మొలక వచ్చింది వేసాను కదండి. ఈ 15 డేస్లో మనకి చక్కగా మొలక వచ్చిందన్నమాట. ఈ విధంగా మనం వేసుకుంటే మంచి ఇల్లింగ్ తీసుకోవచ్చు. అన్ని పోషకాలు కల్పించిన మట్టి కాబట్టి చాలా మంచిగా వస్తుంది.
చూసారు కదా, మట్టిని, పాత మట్టిని కొత్త మట్టిగా ఎలా రెడీ చేసుకున్నాను, ఏ పోషకాలు కలిపి నేను రెడీ చేసుకున్నాను, అన్నీ కలుపుకుంటే మనకి ఈల్డింగ్ మంచిగా వస్తుంది. పసుపులో దుంపకుళ్ళు వస్తుంది. అలా రాకుండా మనం వేపిండి, తర్వాత ఈ ట్రైకోడర్మా, సూడోమోనాస్ కలుపుకొని మనం మొక్కలకి మట్టిని రెడీ చేసుకోవాలి. నేను చాలా డబ్బాల్లో వేసాను కదా, ఎంత బాగా వేసాను. ఆ విధంగా మీరు కూడా అట్లా ట్రై చేయండి. అన్ని పౌడర్స్ కలుపుకొని చక్కగా అన్ని పోషకాలు కలుపుకున్న మట్టిని రెడీ చేసుకుని మీరు కూడా పసుపు దుంపలు నాటుకోండి. చాలా మంచి ఈల్డింగ్ వస్తుంది. నాకు లాస్ట్ ఇయర్ ప్రతి దుంప కూడా చాలా లావు అండి. నాకు 2000 వెడల్పు గల దుంప రెడీ అయింది. ఆ వీడియో చూసి చాలామంది చాలా బాగా వచ్చింది మీకు ఈల్డింగు, అంతేకాకుండా దుంప కూడా మంచిగా రెడీ అయింది, ఏ పోషకాలు ఇచ్చారు, ఏ విధంగా ఇచ్చారు అని వీడియో కూడా చేయమన్నారు. అందువల్ల నేను అంత వివరంగా ఈ వీడియో చేస్తున్నాను. ఈ వీడియో మీకు నచ్చిందని అనుకుంటున్నాను. ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసి బెల్ ఐకాన్పై క్లిక్ చేయండి. నా వీడియో మీకు నచ్చినట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసి ఒక లైక్ ఇవ్వండి. నా వీడియోని మీరు తప్పకుండా మీ రిలేటివ్స్ అందరికీ షేర్ చేయండి. వాళ్ళు కూడా మరింత ఉత్సాహంతో ఇట్లాగా పసుపు దుంపలు నాటుకొని పసుపు మొక్కలు పెంచుకుంటారు. ఇంట్లోనే ఆర్గానిక్గా ఇలాగా పసుపును రెడీ చేసుకుని మన ఇంట్లో వాడుకుంటుంటే ఆనందమే వేరండి. Thanks అండి.